అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం 2025 సంక్రాంతికి నోముకోవలసిన నోములు. ఫ్రెండ్స్, నోములు అన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఎలా తీసుకోవాలి అని అందరు కన్ఫ్యూజన్లో ఉంటారు కదా. అన్ని నోములు కూడా ఒకే దగ్గర దొరుకుతాయండి. ఈ వీడియోలో చాలా రకాల నోముల గురించి వివరిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో పెట్టే నోములన్నీ కూడా మీకు ఎక్కడ దొరుకుతాయి అనేది ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, మీరు కాల్ చేసి మాట్లాడండి. ఇక ఈ నోము వచ్చేసి బతుకమ్మలు కోలల నోము. ఈ బతుకమ్మల కోలలు ఏ రోజు ఏ తిథి ఏ నక్షత్రం ఉన్నా కూడా ఇది పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఇది గౌరీదేవికి సంబంధించిన నోము కాబట్టి ఈ బతుకమ్మల నోము మంగళవారం సంక్రాంతి వస్తుంది కాబట్టి నోములలో పెట్టుకుని నోముకొని అందరికీ పంచవచ్చు. ఇక ఇది వచ్చేసి తులాభారాల నోము. ఈ తులాభారాలు తీసుకొని ఒక దాంట్లో శ్రీకృష్ణుని అచ్చు కానీ లేదా విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. ఇంకొక దాంట్లో తులసి దళాలు వేసి గౌరమ్మని పెట్టుకొని నోముకొని అందరికీ పంచొచ్చు. ఇక ఇది వచ్చేసి పచ్చీసు నోము. ఈ పచ్చీసు ఇప్పటిది కాదండి, ఎప్పటి నుంచో ఉన్న ఆట ఇది. అందరి ఇళ్లల్లో ఉండేది. ఈ మధ్యకాలంలో ఇది కనుమరుగైపోతుంది. స్వయానా వెంకటేశ్వర స్వామి తన భక్తులతోటి పచ్చీసు ఆడేవాడట. ఇండ్లల్లో ఈ పచ్చీసు ఆడడం వల్ల గవ్వల చప్పుడు అయ్యేది కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండేదని చెప్పేసి మధ్య మధ్యలో పచ్చీసు ఆట కూడా ఇంట్లో ఆడేవాళ్ళు. అలాంటి ప్రాధాన్యత కలిగిన పచ్చీసును సంక్రాంతి నోముల్లో పెట్టుకొని నోముకొని అందరికీ ఇవ్వడం వల్ల కనీసం ఒకరు కాకుండా ఒకరి ఇళ్ళల్లో ఆడుతూ ఉంటారు. మన కనుమరుగైపోయిన ఆటలన్నీ కూడా మనం మొదలుపెట్టిన వాళ్ళం అవుతాం కదా. రుకోత్తమ నోము. రుకోత్తమ నోము గోధుమ పిండి లేదా మైదాపిండితోటి 13 రకాలుగా చేసి నోముకుంటారు. ఇది అందరికీ ఇవ్వడం వల్ల తీసుకున్న వాళ్లకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవి వండి నైవేద్యంగా పెడతారు, ఇంకా స్వీట్ తయారు చేసుకొని తింటారు కదా. అందుకని ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. ఈ పూర్వకాలంలో అయితే ఇవి ఇంట్లో చేసి స్వీట్ తయారు చేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో బయట నుండి స్వీట్లు తెచ్చుకుంటున్నారు. ఈ విధంగా హెల్తీగా ఉండే ఈ రుకోత్తమ నోము నోముకొని అందరికీ పంచి ఇవ్వడం వల్ల మంచి జరుగుతుంది. ఈ 13 రకాలు వచ్చేసి దోస పలుకులు, చిదుములు, చింత పువ్వులు, చిక్కుడు పువ్వులు, ఇరుకొమ్ములు, చంద్రహారాలు, చుక్కబొడ్లు, దువ్వెన పూసలు, బిస్కెట్లు, చీపురు పూసలు, చవితి పువ్వులు, చుక్కబొట్లు, కాజు పలుకులు ఇవన్నీ కూడా తయారు చేస్తారు. ఇవి 13 రకాల రుకోత్తమ నోము అంటారు. ఇక ఇదేమో వినాయకుడికి ఉండ్రాళ్ళ నోము. ఇది ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను. ఈ విధంగా గిన్నెల్లో ఉండ్రాళ్ళు పోసి వినాయకుడిని పెట్టి మంగళవారం కాబట్టి ఈ విధంగా వినాయకుడికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. తిల అక్షంతల నోము. శివుడికి అభిషేకించే అభిషేక ద్రవ్యాలలో ముఖ్యమైనవి తిల అక్షంతలు. ఆ విధమైన తిలాక్షంతలను నోములో పెట్టుకొని నోముకొని అందరికీ పంచొచ్చు. ఆల్రెడీ వీటి గురించి వీడియో కూడా చేశాను నేను. భగవద్గీత పుస్తకాల స్టాండ్లు ఇవి సంక్రాంతి నోముల్లో పెట్టుకొని ఇస్తారు. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశానండి. భగవద్గీత పుస్తకాలను తీసుకొని పసుపు రంగు వస్త్రంలో కట్టి 13 పెట్టుకొని నోముకొని పంచాలని. ఈ విధంగా వాటితో పాటు స్టాండ్లు కూడా నోముకొని ఇస్తే తీసుకున్న వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇదేమో శావల నోము. ఆల్రెడీ పోయిన సంవత్సరం కూడా చాలామంది నోముకున్నారు. ఈ విధంగా శావల నోము నోములలో పెట్టుకొని నోముకోవచ్చు. ఇది వచ్చేసి 366 బుట్ల వస్త్రం. ఇది పండగలప్పుడు, పర్వదినాలప్పుడు, ప్రత్యేక రోజుల లోపల దేవుడికి ఈ విధంగా 365 బుట్ల వస్త్రాన్ని సమర్పించవచ్చు.
ఇక ఇదేమో 7 కుండల నోము, హోమగుండాల నోము. మంగళవారం కాబట్టి ఈ విధంగా హోమగుండాలను వెలిగించి నోముకుంటే ఇంకా మంచిది. ఇక ఇది ప్రసాదం గిన్నెల నోము. మంగళవారం సంక్రాంతి కాబట్టి పులగం గిన్నెల నోము, ఇంకా ఇందులో బెల్లం పరమాన్నం చేసి నైవేద్యం పెట్టి కూడా నోముకోవచ్చు. సత్యనారాయణ స్వామి పీటల నోములో నైవేద్యం గిన్నెలుగా పెట్టుకోవచ్చు. పోచమ్మ జల్లెడ్ల నోములో కూడా ఇవి నైవేద్యం గిన్నెలుగా పెట్టుకోవచ్చు. పప్పలారం పెట్టుకోవచ్చు. ఈ విధంగా చాలా రకాలుగా నైవేద్యాలు పెట్టుకోవడానికి ఈ నోము పనికొస్తుంది. ఇక ఇదేమో పోచమ్మ జల్లెళ్ళ నోము. ఆల్రెడీ దీని గురించి నేను వీడియో కూడా చేశాను ఫ్రెండ్స్, ఏమేమి పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది. ఇక ఇది వచ్చేసి మంగళ గౌరీ నోము. ఇది కూడా ఫుల్ వీడియో ఉంది, లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఇక ఇదేమో మొంటెల నోము. మొంటెల నోములో ఏమేమి పెట్టుకోవాలి, దానికి సంబంధించిన సామాను కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయండి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ముంటెలు ఇంకా వాటి సామాను తీసుకొని నోముకోవచ్చు. ఈ విధంగా ముంటెలు రెండు రెండు తీసుకొని వాటిలో ఈ విధంగా ముంటెలకు సంబంధించిన సామాన్ అంతా పెట్టి నోముకుంటారు. అవే కాకుండా ఇత్తడి చాటలు కూడా దొరుకుతున్నాయి. ఇత్తడి చాటలను కూడా రెండింటిని తీసుకొని వాటి లోపల ఇత్తడి చాటల సామాగ్రి దొరుకుతుంది. అవన్నీ కూడా పెట్టేసి నోముకోవచ్చు. ముంటెలు కానీ ఇత్తడి చాటలు కానీ గౌరీదేవికి సంబంధించిన నోములు కాబట్టి చక్కగా మంగళవారము ఈ ఇత్తడి చాటల నోము, ముంటెల నోము నోముకోవచ్చు. ఇక ఇవేమో తులసి మాలలు లేదా జపమాలలు అంటారు కదా, ఇవి కూడా సంక్రాంతి నోముల్లో పెట్టుకుని నోముకుంటున్నారు. ఇక ఇది వచ్చేసి 1,00,000 పోగుల వత్తుల నోము. ఇది కూడా సంక్రాంతి నోముల్లో పెట్టుకుంటారు. జిల్లేడు వత్తుల నోము, హనుమంతుడికి ఇష్టమైన జిల్లేడు వత్తుల నోము పెట్టుకోవచ్చు.
ఉంటున్నారు.
ఇక ఇది మోదకం వత్తుల నోము. వినాయకుడికి సంబంధించిన నోములు పెట్టుకుంటున్నాం కాబట్టి మోదక వత్తులు కూడా పెట్టుకోవాలి. ఇదేమో నవదుర్గల నోము. మంగళవారం అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి నవదుర్గల నోము నోముకుంటున్నారు. గౌరమ్మ డబ్బాల నోము. ఈ విధంగా గౌరమ్మ డబ్బాల్లో అంటే మైనం గౌరమ్మలు పెట్టి ఉంటాయండి, అలాంటి సెట్లు దొరుకుతాయి. ఇత్తడి గౌరమ్మ డబ్బాలు కూడా దొరుకుతాయి. మీకు ఏవి కావాలో అవి మీరు కాల్ చేసి మాట్లాడితే కనుక ఆ డబ్బాల్లో సెట్ చేసి ఇస్తారు. ఇది వచ్చేసి సోల గౌరమ్మ నోము. సోల గౌరమ్మ నోము గురించి ఫుల్ వీడియో ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసి మీకు సోల గౌరమ్మల నోము సెట్ ఇక ఇది గాజుల మాల.
ఇస్తారు.
గాజుల మాల నోముకొని ఇచ్చామనుకోండి, తీసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా దేవుడి మందిరంలో అమ్మవారికి వేస్తారు. ఇక జిల్లేడు వత్తులు, జిల్లేడు గణపతి.
ఇరు.
ఈ జిల్లేడు గణపతి ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలి, ఎలా పూజ చేయాలి అనేది ఆల్రెడీ వీడియో చేశానండి. ముఖ్యంగా విద్యార్థులకు ఈ జిల్లేడు గణపతి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పూజ చేసేటప్పుడు జిల్లేడు గణపతికి పూజ చేసి తర్వాత విద్యార్థులు అంటే పిల్లలు చదువుకునే టేబుల్ పైన పెట్టి ఉంచాలట. ఆ విధంగా చేయడం వల్ల పిల్లలకు చదువు మంచిగా వస్తుంది, ఏకాగ్రత కలుగుతుంది అని అంటారు. ఇక ఇవి ఇత్తడి వినాయక విగ్రహాలు. ఇవి చిన్నవి తీసుకొని 13 పెట్టుకొని నోముకోవచ్చు, లేదా అష్టగణపతి నోములో ఇవి పెట్టుకొని నోముకోవచ్చు. ఇంకా గణపతి నోములలో కూడా ఇవి పెట్టుకోవచ్చు. ఇలా నోముకొని ఇవ్వడం వల్ల ఇంట్లో కూడా పూజలలో పెట్టుకోవచ్చు.
ఇచు.
ఇదేమో శ్రీచక్రం నోము. మంగళవారం వస్తుందని చెప్పేసి శ్రీచక్రం నోము నోముకుంటున్నారు. కుంకుమార్చన చేసి శ్రీచక్రం నోము నోముకోవచ్చు. 13 రకాల ఒత్తుల నోము. ఇవి ఒక్కొక్క దాంట్లో 13 ఉంటాయి. ఇవి 13 రకాల ఒత్తులు పెట్టుకొని నోముకుంటారు. ఇవి పోక గణపతి నోము. ఆల్రెడీ వీడియో కూడా పెట్టానండి.
ఇక ఇది వచ్చేసి కుడారై నోము గంగాళాలు వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. ఇది భోగి రోజు అంటే పండుగ ముందు రోజు 108 గంగాళాలు పెట్టి కుడారై నోము అని చెప్పేసి నోముకుంటారు. ఈ కుడారై నోముకు సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లోనే ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇక ఇవి వచ్చేసి సత్యనారాయణ స్వామి పీటల నోము. పండుగ ముందు రోజు పౌర్ణమి కాబట్టి చాలామంది సత్యనారాయణ స్వామి పీటల నోము పెట్టుకుంటున్నారు. ఈ పీటల్లో ఏమేం సామాగ్రి పెట్టుకోవాలి, ఇంకా పీట ముందు అంటే మంగళారతి ప్లేట్లో ఏమేం సామాగ్రి పెట్టుకోవాలి, వాటికి అన్నిటికీ కూడా ఈ విధంగా సెట్లు చేసి పెడుతున్నారండి. మీకు సత్యనారాయణ స్వామి పీటలు, ఇంకా పీటల ముందు మంగళహారతి ప్లేట్లు ఇవన్నీ కూడా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన number ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్నీ మీకు కావాలి అనుకుంటే ఇక స్క్రీన్ పైన number ఉంది కదండి, కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్ ఇవే కాకుండా చాలా రకాల సంక్రాంతి నోములు కూడా దొరుకుతాయండి. వాటి గురించి ఆల్రెడీ నేను వీడియోస్ కూడా పెట్టాను. ఫ్రెండ్స్ నోములకు సంబంధించి చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, ఇంకా అప్లోడ్ కూడా చేస్తున్నాను. మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.